హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా. పిల్లల రండి, దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాలు మనం విందాం. అనేక మందికి వీటిని షేర్ చేసి ఆశీర్వదించబడదాం. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. పిల్లరా, మొదటి పేతురు రాసిన పత్రికలో 2వ అధ్యాయం 7వ వచనం ఈ రీతిగా ఉంది: విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. 1 Peter 2:7, to you who believe he is precious. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అట విశ్వసిస్తున్న వారికి అమూల్యమైన వారు అని చెప్పి తెలియజేస్తున్నారు. అమూల్యము అంటే వెల కట్టలేనిది. మనము దాని ప్రైస్ని మనం క్యాలిక్యులేట్ చేయలేము అని చెప్పి మరి అలాంటి మాట ఉపయోగిస్తూ ఉంటామండి. అమూల్యమైనది అండి, వెల కట్టలేనిది, అంత గొప్పది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. ఇంకా చెప్పాలంటే ప్రియమైనది, ఇష్టమైనది అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ప్రియులరా, ఆయనట విశ్వసించుచున్న వారికి ప్రియమైన వాడు అన్న సంగతిని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ పేతురు భక్తుడు తన పత్రికలో చాలా అమూల్యమైన విషయాలు రాశాడండి. అమూల్యమైన వాగ్దానాలు అన్నాడు, అమూల్యమైన రక్తం అన్నాడు, అమూల్యమైన రక్షణ అన్నాడు, అమూల్యమైన విశ్వాసము అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా అమూల్యమైన విషయాలను రాశారు. నిజమే, అసలు యేసుని గురించి మనం మాట్లాడడమే గొప్ప అమూల్యమైన విషయం అండి. దేవునికి స్తోత్రం. ఆయన గురించి సంభాషణ చేస్తూ ఉంటే ఆ సంభాషణకు విలువ కట్టలేము అండి. ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతమైన కార్యాలు ఆయన మన పట్ల చేసే దేవుడు. విశ్వసించుచున్న మనకి ఆయన అమూల్యమైన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పేతురు భక్తుడు అదే విషయాన్ని తన యొక్క పత్రికలో రాస్తూ అంటాడు కదా. 1వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తా ఉంటే, ఏ విశ్వాసంతో అయితే మీరు ప్రారంభించారో అలాంటి వారికి అమూల్యమైన వాడు అని చెప్తున్నాడు కదా. అయితే అది అమూల్యమైన విశ్వాసం అని కూడా చెప్తా ఉన్నాడండి. అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును అని చెప్పి తెలియచేస్తా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, అమూల్యమైన విశ్వాసము మనకి కలిగి ఉన్నప్పుడు ప్రియులారా, ప్రతి శోధనను మనం జయించగలుగుతాము. ప్రభు వచ్చేటప్పుడు ఆయన యొక్క మెప్పు, మహిమ, ఘనత మనకి కలుగుతుందటండి. దేవునికి ఏ మహిమ కలుగుతుంది. ఎంత ఆశ్చర్యకరమైన విషయము. మన ప్రభు అమూల్యమైన వాడు కనుక ప్రియులరా, ఆయన మన విశ్వాసము ద్వారా ప్రియులరా, మన గొప్పతనం కాదు కానీ విశ్వాసము ద్వారానే మనము ఆయనను కనుగొనగలుగుతూ ఉన్నామండి. ఎందుకో తెలుసా? ఆయన కృపచేత మనలను ఆయన రక్షించాడు. అమూల్యమైన రక్తము చేత మనం కడగబడి ఆ యొక్క అమూల్యమైన రక్షణను మనం పొందుకున్నాము కాబట్టి దానిని మనము కొనసాగిస్తూ అమూల్యమైన విశ్వాసము చేత మనము కొనసాగించినప్పుడు ప్రియులారా, ఆయన మనకి అమూల్యమైన దేవుడుగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు అండి. వెలకట్టలేని గొప్ప దేవుడు మనకు ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఆయన పొడవు, ఎత్తు, లోతు మరి ఇవన్నీ కూడా మనము గ్రహించలేమండి. అంత గొప్ప దేవుడు అండి. లోకంలో అంటూ ఉంటారండి, మనము వెళ్ళి మొక్కు తీర్చుకోవాలి అంటే ఆ మొక్కుబడి ఎలా ఉంటుందంటే ఏదో ఒక మరి సూచనగా పెట్టుకుంటారు, ఆ దేవుడికి ఇంత అని చెప్పి క్యాలిక్యులేట్ చేస్తారు. కానీ యేసయ్యకు ప్రియులరా, యేసయ్యను ఆయన యొక్క వెలను మనము ఎలాగున కనుగొనగలుగుతాం ప్రియులరా? ఆయన ప్రేమ యొక్క గొప్పతనాన్ని ఎలాగూ వెలకట్టగలుగుతాం? ఆయన అమూల్యమైన దేవుడు. దేవునికి స్తోత్రం. విశ్వసించుచున్న మనకి ఆయన అమూల్యమైన దేవుడుగా ఉంటాడు. కాబట్టి ఇంత గొప్ప దేవుని నువ్వు కలిగి ఉన్నావా ఈ రోజున? ఇంత గొప్ప దేవుని యొక్క ప్రేమను మనం పొందుకుంటున్నామా? అమూల్యమైన రక్తం చేత కడగబడి అమూల్యమైన విశ్వాసంతో ఆయన రక్షణను కొనసాగిస్తూ ప్రియులరా, ఆయన యొక్క అమూల్యమైన ప్రేమను అనుభవిస్తూ మీరు మీ జీవితాల్లో ముందుకు కొనసాగాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. అమూల్యమైన దేవుని హత్తుకుని మనం జీవించుదాము. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. మరి నా సంఖ్యాకాండం 6వ అధ్యాయం 26వ వచనం, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి సమాధానము కలుగ చేయును గాక. ఆమేన్. ప్రియులారా, మరి ఈ వాగ్దానం స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. విశ్వసించుచున్న మాకు మీరు అమూల్యమైన దేవుడుగా కనపరచబడినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. అవును తండ్రి నాయన, నీ అమూల్యమైన ప్రేమ చేత ప్రభా నాయన, నాయన నీ రక్తము చేత, అమూల్యమైన రక్తం చేత నువ్వు ఇచ్చిన అమూల్యమైన రక్షణను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నా. నువ్వు ఇచ్చిన నీ అమూల్యమైన విశ్వాసాన్ని ప్రభా జాగ్రత్తగా కొనసాగించుకుంటున్నాయన. ప్రియమైన ప్రభువుగా నిన్ను స్వీకరించి నీలో ముందుకు సాగడానికి సహాయం చేయండి ప్రభా. దేవా, వింటున్న ప్రతి ఒక్క బిడ్డలో ప్రభా నాయన ఈ గొప్ప విశ్వాసం వృద్ధి పొందించమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. అవిశ్వాసులు కాకుండా తండ్రి నాయన, ఆయన అద్భుతమైన విశ్వాసంలో కొనసాగే భాగ్యం దయచేసి మహిమ పొందుకోనండి. ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. అద్భుతాలు చేయండి ప్రభా. నువ్వు గొప్పవాడవని తండ్రి, నీవే దేవుడు అని ప్రభా. నీవు తప్ప ఈ లోకంలో అయినా తండ్రి ఎవరు లేరన్న సంగతిని, ఏ దేవుడు లేడన్న సంగతిని బిడ్డలు గ్రహించడానికి ప్రభా, వెలకట్టలేని గొప్ప దేవుడు నీవన్న సంగతిని గ్రహించడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని ప్రభా.
అందరూ కూడా అంతటా మార్మర్స్ పొందిన ఆయన నిజదేవుడవైన నిన్ను ఎరుగుటట్లు కృప చూపించండి. ఇది దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నాన్ని బట్టి ప్రభా బహు బాధల్లో ఉంటే విడిపించి రక్షించండి. ఎలాంటి సమస్య అయినప్పటికీ ప్రభా నీవున్నావనే నాయన తండ్రి నిరీక్షణతో, విశ్వాసంతో బిడ్డల ముందుకు సాగుతూ తండ్రి నాయన నువ్వు ఇచ్చిన అద్భుతమైన రక్షణ కొనసాగించే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.